పాము కాటు వేసిన వెంటనే చేయాల్సిన మొదటి చర్యలు, ప్రాణాలు కాపాడే ముఖ్య సమాచారం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. 1. అడుగు కదపకండి. గుండె వేగంగా కొట్టుకుంటుంటే విషం కూడా వేగంగా పాకుతుంది. కావున ప్రశాంతంగా ఉండండి. 2. కరచిన చోటును నీటితో శుభ్రం చేయండి. సబ్బు లేదా సబ్బు నీరు ఉంటే ఇంకా మంచిది. 3. టైటుగా ఆ ప్రాంతంలో కట్టు కట్టొద్దు. రక్త ప్రసరణ ఆగిపోతుంది. పరిస్థితి మరింత చెడుతుంది. 4. విషం పీల్చొద్దు. అలాగే ఆ ప్రాంతాన్ని కోయొద్దు. సినిమాలో చూపించే విధంగా అస్సలు నమ్మకండి, అవి నిజం కాదు. 5. చేతులు కాళ్ళు కదల్చకుండా స్ప్లింట్ పెట్టండి. కదలిక తగ్గితే విషం నెమ్మదిగా పాకుతుంది. 6. తక్షణం హాస్పిటల్కి తీసుకెళ్ళండి. యాంటీవీనం మాత్రమే ప్రాణాలు కాపాడుతుంది. సొంత ప్రయోగాలు చేయకండి.